నమస్తే, VEGHA nine NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తొంభై ఏడవ వార్డు అధ్యక్షులు మెంటి మహేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా పాల్గొని నియోజకవర్గంలో త్వరలో చేపట్టబోయే ప్రజా ఉద్యమం ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించిన పెందుర్తి మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు నియోజకవర్గ సమన్వయకర్త అన్నంరెడ్డి అదీప్ రాజ్. అదీప్ రాజ్ మాట్లాడుతూ పేదలకు నాణ్యమైన వైద్య సేవలు, పేద విద్యార్థులకు ఉచిత వైద్య విద్యను దూరం చేస్తూ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని వివరించారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్ఈసి సభ్యులు షిర్గడం చిన్న అప్పలనాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు మరియు పరవాడ జెడ్పీటీసీ పైలా సన్యాసిరాజు, జిల్లా ఉపాధ్యక్షులు మరియు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కోడిగుడ్ల దేవి సాంబ, సీనియర్ నాయకులు గండి రవికుమార్, పరవాడ వైస్ ఎంపీపీ బందం నాగేశ్వరరావు, వార్డు అధ్యక్షులు తమర్ల నర్సింగ్, అప్పికొండ మహాలక్ష్మి నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు గోరపల్లి శ్రీను, కోన రామారావు, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు బొడ్డపల్లి హేమంత్, మాజీ ట్రస్ట్ సభ్యులు సిరిశెట్టి సూరిబాబు, గొల్లవెల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తూ ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని ఖండిస్తూ దానికి వ్యతిరేకంగా ప్రజల తాలూకా మద్దతును తీసుకోవాలి. ఆ సంతకాలన్నీ కూడా సంతకాల ద్వారా ప్రజల తాలూకా మద్దతులను తీసుకొని ఆ సంతకాలన్నీ కూడా మా గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి సంకల్పంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ తొంభై ఏడవ వార్డు చిన్నముషిడివాడ కూడల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి సరగడం చిన్నప్పలనాయుడు గారికి, సభాధ్యక్షులు సోదరులు, మరి నూతనంగా తొంభై ఏడవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సోదరులు ఇంటి మహేష్ గారికి, సీనియర్ నాయకులు గండి రవికుమార్ గారికి, పెద్దలు అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు పరవాడ జెడ్పీటీసీ సభ్యులు మరియు జిల్లా పరిషత్ స్టాండింగ్ సబ్ స్టాండింగ్ మెంబర్గా ఉన్నటువంటి పైలా సన్యాసరాజు గారికి, సోదరులు పెందు మరి గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఏదైతే మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి కూడా సుమారుగా ఒక అర ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటివి కేవలం పదకొండు మాత్రమే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లోనే కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలని ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినట్టు సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. అందులో సుమారుగా ఆరు కాలేజీలు ఇప్పటికే మరి అన్ని ఫంక్షన్స్ కూడా స్టార్ట్ అయ్యి క్లాసెస్ కూడా మొదలైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. మొన్నే నూతనంగా పాడేరు మెడికల్ కాలేజ్లో కూడా అక్కడ కూడా అడ్మిషన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఈ మెడికల్ కాలేజీల వల్ల సుమారుగా రెండు వేల ఐదు ఐదు వందల పైచిలకు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉచితంగా మరి మెడిసిన్ చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాదు, ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గర కూడా ఒక ఐదు వందల పడకలతో కూడినటువంటి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా రావడం ద్వారా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా వైద్యం కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం కూడా దగ్గరలోనే అందేటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం అంతటికీ, ఉత్తరాంధ్ర ప్రాంతం అంతటికీ కూడా, మరి ముఖ్యంగా మన విశాఖపట్నం అనకా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా తీసుకుంటే అక్కడ పాడేరు దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఏదైనా ఒక పెద్ద హాస్పిటల్ అంటే ఒక్క కేజీహెచ్ మాత్రమే ఒక ప్రధానంగా మనకు కనబడుతూ ఉంటుంది. కానీ ఈరోజు పాడేరులో ఒక మెడికల్ కాలేజ్, అక్కడ ఒక ఐదు వందల పడకల హాస్పిటల్, నర్సీపట్నంలో ఒక మెడికల్ కాలేజ్, అక్కడ ఒక ఐదు వందల పడకల హాస్పిటల్, మన్యం జిల్లా శ్రీకాకుళం మన్యం దగ్గర పార్వతీపురం దగ్గరలో అక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఉంటే అక్కడ ఒక ఐదు వందల బెడ్ హాస్పిటల్, విజయనగరంలో, ఇలా ప్రతి ప్రాంతంలోని కూడా విద్య వైద్యం పేదవాళ్ళకి అందించేటువంటి కార్యక్రమం. మనం మనం ఈ మధ్యన తీసుకున్న ఒక సంఘటన కురుపాం. కురుపాంలో అనేక మంది బాలికలు విషజ్వరాలతో ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి కేజీహెచ్ తీసుకొచ్చే లోపు కూడా కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితులు. అదే అక్కడే పాడేరు ప్రాంతంలో ఇవాళ మెడికల్ కాలేజ్ పూర్తిగా ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయ్యే హాస్పిటల్ కూడా పూర్తయితే ఇవాళ అక్కడే ఆ గిరిజన ప్రజలందరికీ కూడా అతి చేరువలోనే వాళ్ళకి వైద్యం అందేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇవాళ నేను ఒకటే ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చారు, ఇప్పుడు ఇంకా రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు కదా, ఏం చేస్తున్నారు ఈ డబ్బులంతా? ఇవాళ అమరావతి అమరావతి అంటున్నారు. సరే, మీరు అమరావతి డెవలప్ చేయండి, మేము కాదనట్లేదు. రెండు లక్షల కోట్లు పెట్టి అమరావతి చేయాలంటున్నారు కదా, కేవలం ఒక ఐదు వేల కోట్లు కానీ మీరు కేటాయిస్తే, ఐదు వేల కోట్లే, సంవత్సరానికి వెయ్యి కోట్లు అనుకున్న ఐదు సంవత్సరాలు అన్నీ పూర్తవుతాయి. ఒక్కొక్క హాస్పిటల్కి ఐదు వందల కోట్లు కానీ మీరు కేటాయిస్తే ఎంతో చక్కగా మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తయి వైద్య విద్య రెండు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు వీరన్నింటినీ తక్షణమే మీరు ఆలోచన చేసి ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. తీసుకోలేని ఎడల మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎంత స్థాయికైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు దీనికి సంబంధించి మరి సంతకాల సేకరణ ప్రతి ఒక్క సామాన్య ప్రజల తాలూకా మనోభావాలను కూడా మేము కేంద్రీకరించి ఈ సంతకాల ద్వారా తీసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్ గారికి కూడా అందించేటువంటి కార్యక్రమం. మరి రేపు ఎల్లుండ ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ర్యాలీలు జరుగుతాయి. దీంట్లో భాగంగా పెందుర్తి నియోజకవర్గంలో కూడా ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం ఎనిమిదిన్నర కల్లా పెందుర్తి కూడల నుంచి మరి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నాము. దీనికి మీరందరూ కూడా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అన్ని పార్టీల వాళ్ళకి పిలుపునిస్తున్నాను. ఇవాళ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు కూడా కలిసి వచ్చి ఈ ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగట్టేటువంటి విధంగా మీరు అందరూ పాల్గొంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. సార్, వెనిగాడి వేపగుంట రోడ్డుకు సంబంధించి ఎమ్మెల్యే గారు అబద్ధం చెప్పారంటే మాత్రం నేను నమ్మను. ఆయన చెప్పింది ఆయన పుట్టినరోజు పూర్తి చేస్తానన్నారు. ఒక పుట్టినరోజు అయిపోయింది, రెండో పుట్టినరోజు అయిపోయింది. ఏ పుట్టినరోజు ఆయన చెప్పలేదు. పుట్టినరోజు అన్నటువంటి మనిషి బ్రతుకున్నంత వరకు వస్తుంది. ఏ పుట్టినరోజు ఆయన చెప్పలేదు కాబట్టి ఆయన అబద్ధం చెప్పాడంటే మేము దాన్ని ఒప్పుకోం. ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది. ఏ సంవత్సరం అనేది చెప్పలేదు కాబట్టి. కానీ ఖచ్చితంగా ఇవాళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజు ఆ రోజు మేం చిత్తశుద్ధితో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇప్పుడు కూడా చూడండి, పెందుర్తి నాలుగు వేపగుంట నాలుగు రోడ్ల కోటల దగ్గర శిలాఫలకం ఉంటుంది. పద్నాలుగు కోట్ల రూపాయలతో ఆ రోజు అమర్నాథ్ గారు నేను కూడా వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేసి కల్వర్ట్స్ అన్ని కూడా పూర్తయ్యాయి. కల్వర్ట్స్ అన్ని కూడా వాళ్ళు మా టైంలో పూర్తి చేసాం. ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి ఎంఏ కాంట్రాక్టర్ ఎవరు? ఈరోజు మీ కూటమి పార్టీలో ఎమ్మెల్యే కాదా, టీడీపీ పార్టీ ఎమ్మెల్యే కాదా అని చెప్పి అడుగుతున్నా సురేంద్ర బాబు. మరి ఆ రోజు ఆయన కావాలని చెప్పి మీ పార్టీకి లబ్ధి చేకూరడం కోసం మా మీద బురద జల్లేటువంటి కార్యక్రమంలో భాగంగా వర్కులన్నీ కూడా సహన్సహం చేసి మీరు ఆపేసి ఇంకొకరు చేయనివ్వకుండా చేసినట్టు పరిస్థితి. ఇవాళ మరి మీ ప్రభుత్వం వచ్చి సుమారు రెండు రెండు సంవత్సరాలు అవుతుంది, కనీసం గోతులు కూడా కప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. మేమైతే అడుగుతున్నాం, ప్రతిదీ రాజకీయం చేస్తున్నాం అనుకో, చేయాల్సిన బాధ్యత అనుకుంది. మేము చేయలేకపోయామన్నారు, మమ్మల్ని నిందించారు, మీరు అడ్డు పెట్టారు, మీ మీ పార్టీ కాంట్రాక్టర్ ద్వారా మీరు అడ్డు పెట్టారు. ఇవాళ మేము ఓడిపోయి ఉన్నాం. అందుకే ప్రజలు మాకు సరే నమ్మి మీ మాటలే నమ్మారు, మా మాటలు నమ్మలేదు, మమ్మల్ని ఓడించారు. ఇవాళ మీరు మీరు అధికారంలో ఉన్నారు, ఇవాళ అన్ని పార్టీల ఎమ్మెల్యేలు మీ దగ్గరే ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, మీరు చేయండి. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, చేయండి. ఎందుకు చేయలేకపోతున్నారని చెప్పి ప్రశ్నిస్తారు.